ఇలా చూడండి, ఈరోజు మనం మిర్చి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి బంగారం మిర్చి అంటారండి వీటిని. చూడండి, బంగారం మిర్చి 100, 110 చేసి బేరం వేశారు ఈరోజు. 100, 100 రూపీస్, 110 రూపీస్. ఈరోజు నవంబర్ నెల 12వ తారీఖు మంగళవారం అండి. బాగానే బేరాలు జరిగినాయి, చాలా రకాలు అమ్ముడు పోయినాయి. అంటే రేటు మార్కెట్ రేట్ ఏమి స్పీడ్ లేదు కానీ అమ్ముడు పోయినాయి. చూడండి, ఎక్కడ చూసినా ఈరోజు కూడా శాంపిల్స్ బాగా పెట్టున్నారు. లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని రకాల అన్ని క్వాలిటీల గురించి మేము చెప్పానండి. కొత్త కాయలు ఎట్లా, పాత కాయలు ఎట్లా, ఏందని ప్రతి ఒక్కటి మీకు వివరంగా చెప్పాను. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైంది. వీలైతే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికైతే ఇక్కడ వచ్చి 355 బ్యాడ్గా, 355 బ్యాడ్గా వచ్చి 100, 110, 110, 115, 120 చేసి ఎక్కువ బేరాలు జరిగినాయండి. ఆయన చెప్తున్నాడు చూడండి, ఈ లాట్ అయితే 120 రూపాయలు వేసాము, ఇక్కడికి వచ్చాక క్యాన్సిల్ అయింది అని అన్నాడు. ఎందుకని అంటే ఏడో చోట తెలపరు ఉంది కథ ఆయన బాగున్నాయి, మరి వాళ్ళకి ఏందో మరి బండికి ఎక్కువైనాయో మరి ఏందో తెలియదు అని కూడా చెప్తున్నాడు ఆయన. అయితే 120 రూపాయలు వేసారండి ఇవి 355 బ్యాడ్కి వచ్చి. <clears throat> చూడండి చూడండి, క్వాలిటీ బాగుందన్న, కానీ వాళ్ళకి లోడ్ ఎక్కువైంది మరి ఏమో తెలియదు కానీ క్యాన్సిల్ అన్నారు. 120, 120 వేసారు 355 బ్యాడ్కి. ఇది వచ్చేసరికి 115, 115 వేసారు వచ్చి ఒక అక్క 110. ఇట్లాగా ఏసీల కాడ మచ్చులు ఇలా చూస్తారండి. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ అండి. చూడండి, ఇది వచ్చేసరికి 110. కాబట్టి చూసిన వారందరూ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు వీలైనంత దీనిగా లాస్ట్ వరకు చూడండి, అన్ని రకాలు చెప్తాను. ఇదిగోండి, అక్కడ 120 రూపాయలు వేసిన కాయలు తెచ్చి అక్కడ పోసి అలా చూసి లోపల ఏదో తేడాగా ఉంది, మరి వాళ్ళకి ఏందో ఏమనిపించిందో తెలియదండి. వాళ్ళు మరి వాళ్ళకి ఎక్స్పర్ట్ వాళ్ళ పైన సమాధానం చెప్పుకోవాలి కదండి, <clears throat> దానికి ఎవరు మేము చేయలేమండి. ఇంకో ఇది ఒక లాట్ అండి, ఇది 110 రూపాయలు వేసిన లాట్. ఇది కూడా తెచ్చి ఆడ పోసి వెలుతురులో వేసి క్లారిటీ చూసి ఇలా చేసి చూడండి. ఫుల్గా డెలివరీలు కూడా జరుగుతున్నాడు ఒక పక్క నుంచి అండి. డెలివరీలు తీస్తున్నారు, ఫుల్ బిజీ బిజీగా ఉంది. చూడండి, అతను ఏసీ మేనేజర్ అండి ఆయన. ఏందయ్యా కలిపేస్తున్నారు, ఏమ్మా తెలుగులో ఉన్న బాగుండదు, హిందీ వాళ్ళు వచ్చిన కాండి కలిపేస్తున్నారు, లాట్లు తెలియదు ఏం తెలియదు అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఆయన మేనేజర్ గారు. ఇలా డైలీ వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చి నెంబర్ 5 క్రాసింగ్ మిర్చి అండి. ఈ నెంబర్ 5 క్రాసింగ్ మిర్చి వచ్చారు 12,000 వేసారండి, 120 రూపీస్. చూడండి, కౌంటర్ సేల్కి అన్నీ బాగుంది అండి. ఆయన కూడా కౌంటర్ సేల్కి వేసుకున్నాడు అన్న, 20 బస్తాల లాట్ ఇది. నెంబర్ 5 క్రాసింగ్ 12,000 వేసారని చెప్పాను, 120 రూపాయలు చేసి. ఈ విధంగా యార్డ్లో బేరాలన్నీ జరుగుతుంది. చూడండి, క్వాలిటీ కూడా లైక్ మాత్రం చేయండి, చూస్తున్నారు కానీ వీడియోని. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే 341 అండి. ఏసీ 341 మిర్చి 14,500 వేసారండి, 145 రూపీస్ ఈరోజు. చూడండి, క్వాలిటీ బాగుందండి. బాగున్నా కానీ కాకపోతే అంతకుముందు 160, 70కి అడిగినా రైతు ఇవ్వలేదంట. ఈరోజు తప్పక 145 రూపాయలకు అమ్ముకోవాల్సి వచ్చింది అన్నట్టుగా ఆ కొట్లో ఆయన చెప్పారండి. ఆ సరుకు ఆయన అయితే చూడండి ఈ విధంగా. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి ఏసీ 341 పాతవి 341 బిఎఫ్లు అండి, ఓల్డ్. 95కి అడిగారు ఒక పార్టీ, 100కి అడిగారండి. 105కి వేద్దామని చెప్పి ఈయనైతే చూస్తున్నాడు కదా, అడిగేవాళ్ళు మార్కెట్ అట్లా ఉందండి. బిఎఫ్లు అండి పాతవి 341 95, 100, ఇంకెక్కడో చోట 100, 105 రూపాయలు ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి బుల్లెట్ మిర్చి అండి. ఏసీ బుల్లెట్ మిర్చి 13,000 వేసారండి, 130 రూపీస్. ఎంతకన్నా డీలక్స్ వాళ్ళ దగ్గర చూసా 15,000 కూడా వేసారండి. ఈ 13,000 వేసారు. ఇంకో చోట 10,000 కూడా వేసారు, 110 రూపాయలు కూడా. 130, 150, 110 రూపాయ ఏసీ బుల్లెట్ ఇట్లాగా. చూడండి, క్వాలిటీ బాగుంది కదా. వీడియోకి మాత్రం లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు మరి ఎందుకనో అర్థం అవ్వట్లేదు. నెక్స్ట్ వచ్చేసరికి సూపర్ 10 మిర్చి, ఏసీ సూపర్ 10 14,000 వేసారండి, 140 రూపీస్ సూపర్ 10. బెస్ట్లు అనమాట. ఇట్లా ఉంటాయి అన్నమాట మచ్చులైనా ఏదైనా శాంపిల్స్ క్వాలిటీలు అండి. క్వాలిటీలు బాగుంటాయండి. మిర్చి కారానికి బాగుంటుంది, కౌంటర్ సేల్కి బాగుంటుంది, దేనికైనా కానీ ఇట్లా. అలాగే చాలామంది అడుగుతున్నారు, అన్న మద్రాసు వాళ్ళు రావట్లేదు, మద్రాసు వాళ్ళు కొందరు వస్తున్నారు, కొందరు రావట్లేదు. నెక్స్ట్ కూడా ఇవి వేసి తేజ వచ్చి 15,000 వేసారండి, 150 రూపీస్, 150, 150 రూపీస్ ఈరోజు. అయితే మద్రాస్ చైనా వాళ్ళు రావట్లేదా, మద్రాసు వాళ్ళు రావట్లేదు అడుగుతున్నారండి. వాళ్ళు అయితే రావట్లేదండి. వాళ్ళు వస్తే అంతగా కొద్దిగా డిమాండ్ ఉండేది కానీ వాళ్ళు రావట్లే. ఇదిగోండి, ఇవి కూడా ఏసీ కాడ అయినా వచ్చి తేజ అండి. ఇది ఒక లాటు. ఇదైతే 16,000 వేసారు, 160 రూపీస్ తేజ ఏసీ 160 రూపీస్, 16,000 జరిగిందండి ఇది కూడాను. అయితే ఆ చైనా వాళ్ళు మద్రాసు వాళ్ళు వస్తే కొద్దిగా స్పీడ్గా జరిగేదండి మార్కెట్ కాకపోతే మరి ఏం చేస్తాం, వాళ్ళకి ఆర్డర్ లేక వాళ్ళు ఆగారండి. నెక్స్ట్ కొన్ని వచ్చేసరికి 2043 తాలండి, 6,500 వేసారండి. ఎక్కువగా చాలామందికి నిన్న కామెంట్ చేశారండి, అన్న 2043 తాలు ఎలా పోతుంది అన్న, 45 రూపాయలు అంటే ఇక్కడ కలర్ ఉన్నాయి కాబట్టి 65 రూపాయలు వేసారండి. కలర్ లేకపోతే ఆ రేట్ వేయరండి. 50, 55, 60 రూపాయలు జరుగుతాయి. కలర్ఫుల్ బాగుంది కదా, 65 రూపాయలు చేసేసారు, 65 రూపీస్ 2043 ఫ్లాట్ తాలు ఎట్లాగండి. నెక్స్ట్ చూడండి వచ్చేసరికి అయితే మాత్రం సూపర్ 10 ఇవి డీలక్స్ అండి. సూపర్ 10 డీలక్స్ 15,500కి 155 రూపాయలకి ఎంత రాయమని రిక్వెస్ట్ చేసినా లేదు మాకు ఆర్డర్ లేదని 153 రాశారండి. 153 rupees final date rate deluxe 153 rupees వేశారండి ఈరోజు అయితే ఇలాగా మన మిర్చి మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగా చూడండి క్వాలిటీ బాగుందండి. కాకపోతే వాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్లు ఉండాలండి, లేకపోతే ఏం చేస్తాం వాళ్ళకైనా కానీ రోజు రోజుకి రేట్లు మారుతూ ఉన్నాయండి. ఇలాగా ఏం చేస్తాం పరిస్థితి. నెక్స్ట్ చూడండి ఇవి వచ్చేసరికి T34 మిర్చి, T34 14,000 వేసామని చెప్పాడండి ఆయన. అయితే శాంపిల్ కట్టుకొని తీసుకెళ్తున్నారండి. అర కేజీ ఉంటాయిలే, 400 ఏమో అని చెప్పాడు ఆయన. 14,000 వేసామమ్మా అని అన్నాడు ఆయన. ఓకేనండి మంచిదని చెప్పి చూసి వీడియో తీశాను. 140 రూపీస్ 34 మిర్చి. ఇలాగ శాంపిల్స్కి ఇలా కట్టి తీసుకొని పోతారండి, అలా ఓనర్ గారికి చూపించాలి కదా అందుకని. నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే మాత్రం 2043 బ్యాడ్కి 13,000 వేసారండి. బ్యాడ్కి 2043 ఇవేనండి. చాలామంది అడుగుతున్నారండి, అన్న మరి కారం ఉండకూడదు, బ్యాడ్గీలు రంగు ఉండాలి ఏందని అంటే ఇవి కలుపుతారండి కొంతమంది రంగుకి కలర్. ఈ కలర్ వేస్తే మంచి కలర్ వస్తుంది కారంలో అనమాట. కారం ఘాటు ఉండదు ఎక్కువగా. భీమవరం ఏరియా వాళ్ళందరూ ఎక్కువగా ఇట్లాంటివి వాడతారండి ఎక్కువ మార్కెట్లో. లైక్ మాత్రం చేయండి. మేము నెక్స్ట్ అండి వచ్చారు తాలు, తేజ తాలు అండి.
7,500 వేశారండి. 75 రూపాయలు వేశారు. ఎక్కువ 75, 80, 85 వరకు వేస్తున్నారు కలర్ఫుల్గా ఉంటే మాత్రం. లేదంటే అంతవరకు లేదు, అంతకు మించి లేదండి. ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ అండి. వీడియో చూసినందుకు చాలా thank. Last వరకు నవంబర్ నెల 12 తారీఖు మంగళవారం వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి వీలైనంత ఫ్రెండ్స్.